Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Nandyal రైతునగర్లో వెలిసిన శ్రీ గౌరీ కేదార్నాథ్ దేవస్థానం నందు కొత్తగా నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన గుంటుపల్లి హరిబాబు దంపతులను దేవస్థాన కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ మన రైతునగర్కు చెందిన గుంటుపల్లి హరిబాబుకు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి రావడం చాలా ఆనందంగా ఉందని, రైతునగర్ అభివృద్ధికి అలాగే గౌరీ కేదార్నాథ్ ఆలయ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకున్నారు. గుంటుపల్లి హరిబాబు మాట్లాడుతూ దేవస్థానానికి తన వంతు సహాయం చేస్తానని మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కమిటీ సభ్యులు లింగారెడ్డి, మల్లారెడ్డి, పుల్లయ్య, ప్రసాద్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
హరిబాబు గారు ఈ గ్రామానికి సేవ చేసి అందులో నంద్యాల ప్రాంతానికి కూడా సేవ చేయాలనే సంకల్పంతో మన ఎమ్మెల్యే గారు ఫరూక్ గారు మన హరిబాబును ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమించారు. కావున ఆయన ఈ నంద్యాల పట్టణానికి మొత్తం యార్డ్ మార్కెట్ యార్డు కానీ ప్రజలకు కానీ మంచి సేవ చేసి మంచి ఉత్తమ పురుషునిగా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క బాధ్యత అంటే వారు ఇప్పుడు కూడా రాజకీయంగా ఉన్నారు కాబట్టి అదే రాజకీయ వారసునిగా వచ్చి ఈ గ్రామానికి మేలు చేస్తారని భావిస్తూ మంచి గుణం కలవారు భగవంతుడు ఆ పార్వతీ పరమేశ్వరుడు వారి దంపతులకు ఆయుస్సు ఆరోగ్యం ఇచ్చి కాపాడాలని చెప్పేసి మనసా వాచ కర్మన కోరుకుంటున్నాం. మా లింగ.
అన్న సమానమైనటువంటి హరన్నకు ఈ పదవి రావడం చాలా సంతోషం. ఎందుకంటే రైతునగరం గ్రామం నుండి ఇంత మంచి పదవి రావడము, పది మందికి సహాయం చేయడము రైతులకు చాలా మేలు ఈ పదవి. ఇంకొక విషయం హరన్న, గ్రామంలో ప్రతి గ్రామాలలో కూడా పొలాలకు పోనీకే రోడ్లు ఉన్నాయి. మీ సహకారము ప్రతి గ్రామానికి ఈ మార్కెట్ యార్డు ఎంత పరిధి అయితే ఉందో ఈ అన్ని గ్రామాలకు కొద్దిగా పర్యవేక్షణ చూసుకొని రోడ్లు మెయిన్ పొలాలకు పోనీకే రోడ్లకు ఇంతవరకు ఏ చైర్మన్ కూడా దాన్ని పట్టించుకోలేదు. మీరు దీని మీద కొద్దిగా దృష్టి పెట్టి ప్రతి గ్రామానికి కూడా మనకు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. దేవుడు మనకు ఎందుకో అవకాశం ఇచ్చినాడు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని పది మందికి ఇంకా ఉపయోగపడాలని కోరుకుంటూ మీ ద్వారా పది మంది పది మందికి మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కేదార్నాథ్ దేవాలయంలో దంపతులకి సన్మానం జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు దక్కిన అదృష్టంగా భావిస్తున్నాము. ఈ సన్మానం నిర్వహించిన దేవాలయ కమిటీకి, భక్తులకి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మేము ఈ దేవాలయానికి కావలసినంత అభివృద్ధి చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.